GTV Telangana news కి స్వాగతం. Telangana రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గా నియమితులైన తొలిసారిగా ఆదిలాబాద్ జిల్లాకు విచ్చేసిన శ్రీమతి నేరేళ్ల శారదాను Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు. జిల్లా కేంద్రంలోని పెన్గంగా అతిథి గృహంలో బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు మహిళల హక్కులు, భద్రత మరియు సంక్షేమం వంటి పలు ప్రధాన అంశాలపై చర్చించి భవిష్యత్తులో మహిళా సమస్యల పరిష్కారానికి మరింత సహకారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో దేవదాస్ చారి, నవీన్ రెడ్డి, సుధాకర్ గౌడ్, మావల మండల అధ్యక్షులు చంద్రశేఖర్, ఇమాం, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు నాగరాజు, వేముల రంజిత్ రెడ్డి పాల్గొన్నారు.